బ్రాహ్మణుడు బేతాళుడిగా మారిన తరువాత జరిగిన మొదటి కథ హేమలత కథ. బేతాళుడిని భుజం మీద వేసుకుని ఏకాగ్రతతో నడవసాగాడు విక్రమార్కుడు. బేతాళుడు, ఓ మహారాజా, నీవు ధైర్యవంతుడివి, సమర్థుడివి. నీవంటి వాడిని మునుపెన్నడూ చూడలేదు. నీకు తప్పక విజయం లభిస్తుంది. ప్రయాణంలో శ్రమ తెలియక ఉండటానికి ఒక కథ చెప్తాను విను. పూర్వం కావేరీ నదీ తీరంలో ఒక బ్రాహ్మణ అగ్రహారం ఉండేది. అందులో రామశర్మ అనే ఒక కుటుంబీకుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి హేమలత అనే పుత్రిక ఉన్నది. హేమలత రూపవతి, గుణవతి, నిండు యవ్వనవతి. ఒకనాడు రామశర్మ దగ్గరకు ముగ్గురు యువకులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి హేమలతను తమకిచ్చి వివాహం చేయమని కోరారు. రామశర్మ కాస్తంత ఆలోచించి ఆ యువకులు ముగ్గురికి ఇవ్వను అని చెప్పి పంపేశాడు. ఆ యువకులు మాత్రం ఏ క్షణనైనా రామశర్మ మనస్సు మార్చుకోవచ్చని భావించి అతడి ఇంటి దగ్గరే చకోరపక్షులవలే సంచరించసాగారు. కొద్ది మాసాలు గడిచాయి. ఒకనాడు హేమలత హఠాత్తుగా మరణించింది. ఆమె కుటుంబంతో పాటు ఆ ముగ్గురు యువకులు కూడా ఎంతగానో తల్లడిల్లిపోయారు. శ్మశానంలో హేమలత మృత కళేబరానికి అగ్ని సంస్కారం చేశారు. ముగ్గురు యువకుల్లో మొదటివాడు తన నెచ్చిలి వియోగం భరించలేక అదే పనిగా దుఃఖిస్తూ ఆమె ఆత్మ పుణ్యలోకాలు చేరాలని ప్రార్థించటానికి తీర్థయాత్రలకు బయలుదేరాడు. రెండవవాడు ఆమె అస్థికలు మూట కట్టుకుని కాశీ, ప్రయాగ ఇత్యాది పుణ్యక్షేత్రాలలోని నదుల్లో కలపటానికి బయలుదేరి వెళ్లాడు. మూడవవాడు మాత్రం గుండెలు పగిలేలా ఆమె చితినే కావలించుకుని రోదిస్తూ ఉండిపోయాడు. రోజులు భారంగా గడుస్తున్నాయి. తీర్థయాత్రలకు పోయినవాడు కొన్నాళ్లకు మధ్యాహ్నం వేళ ఓ గ్రామాన్ని చేరాడు. నిద్రాహారాల సమయపాలన లేకపోవటం వల్ల వాడి దేహం శుష్కించిపోయి ఉంది. ఆ గ్రామంలో ఓ ఇంటి ముంగట సేదతీరుతుండగా ఆ ఇంటి ఇల్లాలు అతడ్ని భోజనానికి రమ్మని పిలిచింది. కాళ్ళు చేతులు శుభ్రపరుచుకుని మఘం వేసుకుని కూర్చున్నాడు. ఆ ఇల్లాలు అరిటాకు వేసి ఆహార పదార్థాలని వడ్డిస్తుండగా 3 ఏళ్ల వయసున్న ఆమె పుత్రుడు కాళ్లకు చేతులకు అడ్డం పడుతూ ఆమెను చికాకు పరచసాగాడు. ఆ ఇల్లాలు అతడిని మందలిస్తూ రెండు చేతులా ఎత్తిపట్టి మండుతున్న పొయ్యిలోకి విసిరిపరేసింది. క్షణంలో అగ్నిదేవుడు ఆ బాలుడి శరీరాన్ని ఆనవాలు లేకుండా స్వాహా చేశాడు. ఈ దృశ్యం చూస్తూనే కడుపులో తిప్పినట్లు అయి ఆ ఇల్లాలిని చీదరించుకుంటూ, ఛీ, పాపాత్మురాలా, అడగకుండానే ఆతిథ్యం ఇస్తుంటే నువ్వు మహాఉత్తమురాలవని, కన్నతల్లివంటి దానివని అనుకున్నాను. కాని కడుపున పుట్టిన బిడ్డనే చేజేతులరా అగ్నికి ఆహుతి చేస్తావా? నీవంటి దాని నుండి నీరైనా ముట్టరాదు. అటువంటిది నేను ఈ పదార్థములు తినటమా అంటూ ఆ యువకుడు ఆ ఇల్లాలిపై మండిపడ్డాడు. ఆ ఇల్లాలు ఏ మాత్రం నొచ్చుకోకుండా, నాయనా, ఆవేశపడకు, నేచేసింది. కొత్తవారు ఎవరు చూసినా అలాగే అనుకుంటారు. నువ్వు ఎంగిలిపడు. నా బిడ్డ నిప్పుల్లోంచి క్షేమంగా నడిచి రావటం నీకు చూపిస్తాను అంటూ ఎంతో శాంతంగా చెప్పిందామె. ఆమె చెప్పినట్లే ఎంగిలి పడ్డాడు ఆ యువకుడు. ఆ తర్వాత ఆమె మృత సంజీవిని మంత్రం చదవగానే అగ్నికి ఆహుతి అయిన ఆమె పుత్రుడు క్షేమంగా బ్రతికి బయటకు రావటం చూసి ఆశ్చర్యపోయి ఆ మంత్రం తనకి ఉపదేశించమని ప్రార్థించాడు. ఆ యువకుడికి మంత్రం ఉపదేశిస్తూ, నాయనా, నువ్వు ఎవరిని బ్రతికించాలన్నా వారి చితాభస్మం ఉండాలి అంటూ మంత్రం ప్రయోగం వివరించింది. ఆ మంత్రం తెలుసుకున్న ఆ యువకుడు వెంటనే హేమలత చితాభస్మం దగ్గరకు బయలుదేరాడు. అతడు అక్కడకు చేరుకునే సరికి అస్థికలు తీసుకుపోయిన రెండవ యువకుడు వచ్చాడు. మూడవ యువకుడు చితాభస్మాన్నంటి పెట్టుకునే ఉన్నాడు. మృతసంజీవిని మంత్ర బలంచేత హేమలతను మొదటి యువకుడు తిరిగి బ్రతికించాడు. బ్రతికిన హేమలత ఆ ముగ్గురిని మీరెవరు అని ప్రశ్నించగా ఆ ముగ్గురు హేమలతకు తన కథ చెప్పారు. రాజా, విన్నావుగా ఈ కథ. ఇప్పుడు హేమలత తప్పనిసరిగా ఆ ముగ్గురు యువకులలో ఒకరిని పెండ్లాడాలి కదా. మరి ఆ ముగ్గురిలో ఆమె వివాహమాడుటకు తగిన వరుడు ఎవ్వరు? బేతాళ. మొదటి యువకుడు ప్రాణదానం చేశాడు. అతడు తండ్రితో సమానమవుతాడు. రెండవవాడు అస్థికలను తీసుకుపోయాడు. అతడు పుత్రుడితో సమానమవుతాడు. మూడవవాడు ఆమె చితాభస్మాన్నే ఆశ్రయంగా చేసుకుని ఆమెనే తలుచుకుంటూ గడిపాడు. కనుక అతడే ఆమెకు తగిన వరుడు. విక్రమార్కుడికి మౌనభంగం కావటంతో బేతాళుడు మాయం అయి తిరిగి చెట్టును ఆశ్రయించాడు.